శ్రీ పింగళి వెంకయ్య స్మారక సంస్థ మరియు యునైటెడ్ ఎన్జీఓ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ రోజు అనగా 1-4-2025 జాతీయ జెండా 104వ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని విజయవాడ అజిత్ సింగ్ నగర్ గల శ్రీరామ్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు భారత జాతి గర్వించదగిన జాతీయ జెండాను ఈ రోజు ముఖ్య అతిథిగా వచ్చిన వేముల హజరత్ గుప్తా గారు, జాతీయ వాసవి క్లబ్ ప్రెసిడెంట్ గారు ఆవిష్కరించారు. ఈ తదుపరి దేశభక్తి భావజాలాన్ని యువత గుండెల నిండా నింపుకోవాలని వివరించారు. జాతి గర్వించదగ్గ జాతీయ జెండాలని పింగళి వెంకయ్య గారు మన ఆంధ్ర రాష్ట్రంలో గల కృష్ణా జిల్లా భట్ల పెనమలూరు గ్రామానికి చెందినటువంటి ఆయన మనందరికీ గర్వకారణమని కొనియాడారు. 1921 మార్చి 31న ఏప్రిల్ 1న బెజవాడలో గల గాంధీనగర్ జింకన గ్రౌండ్ లో ఏర్పాటు చేసిన జాతీయ కాంగ్రెస్ సభలో ఈ జాతీయ జెండాను మహాత్మా గాంధీ గారు ప్రజలందరూ సమక్షంలో ఈ కీర్తి పతాకం నిరంతరం వెరసిల్లుతుందని మహాత్మా గాంధీ గారు పింగళి వెంకయ్య గారు రూపొందించిన ఈ యొక్క జెండాను అప్పటి అఖిల భారత కాంగ్రెస్ లో ఉన్నటువంటి మహాత్మా గాంధీ గారు 2 లక్షల మంది స్వతంత్ర సమరయోధుల మధ్య కరతాళ దండలతో ఈ జెండాని ఆమోదించారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ జెండాని కీర్తిని అందరూ ప్రశంసిస్తూ ఉన్నారు అని కొనియాడారు. ఈ తదుపరి జాతీయ జెండా గురించి దేశభక్తి భావజాలాన్ని అందరూ స్ఫూర్తితో పుణికిపుచ్చుకోవాలని తెలియజేస్తున్నారు.